హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మష్రూమ్ డోలా. యాక్చువల్గా ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు, కేక్ ఉందండి శారీ. అయితే ఇదండి, ఇది బ్లౌజు. ఇవి ఫ్రెష్ అండి, డ్యామేజీ గట్రా ఏమీ కాదు. శారీ చూసారా ఎలా ఉందో? చూసారా పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. మొత్తం కూడా షిబోరి మీద వీవింగ్ బుట్టీస్తో వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. శారీ అయితే ఎక్సలెంట్ అండి. ఇదిగోండి, ఇది మిస్టేక్ కాదు, డిజైన్ అలాగా. మళ్ళీ చూడండి మ్యామ్, లేదంటే అది మిస్టేక్లో వచ్చిందో నాకు తెలీదు, అలాగే వచ్చింది, నేను అలాగే పెడుతున్నా, కానీ ఇది మిస్టేక్ కాదు. ఇదిగోండి, ఇక్కడ కూడా వచ్చింది చూస్తారా, ఇది షిబోరి డిజైన్ అంతేనండి. ఓకేనా, ఎక్సలెంట్ పీస్ అండి. మంచి ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డరు, చిన్న ఎలిఫెంట్, పెద్ద ఎలిఫెంట్. శారీ అయితే క్యాక్ ఉందండి. ట్వెల్వ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి ma'am. Twelve hundred free shipping అండి. ఎక్సలెంట్ పీసెస్, ఎక్కువ పీసెస్ కాదు, ఒక ఎక్కువ ఏం రాలేదు. వీటిల్లో కలర్ సెట్ వైజ్ వచ్చిందండి. సెట్ వైజ్ వచ్చేసరికి five set five colours five colours నేను చూపిస్తాను మీకు. బ్లూ కలర్ ఎలా ఉందండి శారీ. బార్డర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్, చాలా బాగుంటుందండి. రేపు పిల్లలకి పెట్టడానికైనా, పండగలు కదండి, ఇంటికి వచ్చిన పిల్లలకి పెట్టడానికైనా, ఆడపిల్లలకి అట్లా చాలా బాగుంటుంది. శారీ వచ్చేసరికి మంచి ఆపోజిట్ ఇచ్చాడండి, ఎంత బాగుందంటే. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ బ్లూ కలర్కి green colour border, shibori design, చాలా బాగుందండి. ఓకేనా, నిజంగా కేక్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. లెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, ఇవి డ్యామేజ్ ఏమీ రాదు, పెట్టడానికి కూడా బాగుంటుందండి. ఓకే, బరువు లేదు, చాలా బాగుంది. Only double eleven double nine అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓకే, బాగుంది కదా కలర్, సూపర్ ఉందబ్బా. Light pink and violet colour border. Sari అయితే క్యాక్ ఉందండి. టూ లెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పళ్ళు వచ్చేసరికి వైలెట్ కలర్తో పళ్ళు ఇస్తాడు. ప్యూర్ మష్రూమ్ డోలా అండి, మష్రూమ్ డోలా. అస్సలు అంటే అన్నిటికీ మష్రూమ్ డోలా అంటున్నారు కదా, త్రీ ఫిఫ్టీ శారీస్ మష్రూమ్ డోలా అని, అది వేరండి, క్వాలిటీ వేరు. పేరు ఏదైనా కూడా క్వాలిటీ అర్థమైపోద్ది అనమాట. ఓకేనా, పండక్కి చాలా బాగుంటాయండి కట్టుకున్న.
మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కట్టుకోవాలన్నా అట్లా పె- వాళ్ళు పెట్టాలన్నా కూడా బాగుంటుంది. శారీ అయితే చాలా బాగుంది. లెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మంచి పర్పుల్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఆపోజిట్ బ్లౌజ్ రావడం దీనికి చాలా చాలా అందం వచ్చిందండి. శారీ లెవెన్ డబల్ నైన్ అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి మ్యామ్. లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి మంచి ఐటమ్ మీకు ఇస్తాను. ఎక్సలెంట్ పీసెస్ అంటే excellent pieces. Violet colour border ఇచ్చాడు. ఇది వచ్చేసరికి ఒక రకమైన మెహందీ గ్రీను అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది. క్వాలిటీ చూస్తారా ఒకసారి? ఫస్ట్ ఇట్లా పట్టుకొని చూడండి, చాలా బాగుంది. ఆపోజిట్ బ్లౌజ్ ఇవ్వడం చాలా చాలా అందంగా ఉందన్నమాట. ఓకేనా? శారీ అయితే సూపర్ ఉంది, అస్సలు మిస్ అవ్వద్దండి. నిజంగా సంపెంగ కలర్, ఇదంతా కూడా వీవింగ్ ఉందండి, మధ్యలో మీకు ఎలిఫెంట్స్ ఉన్నాయి, మీరు చూడండి ఒకసారి. ఓకేనా? శారీ అయితే షిబోరి డిజైన్లో మెహందీ కలర్. ఆ మెహందీ కలర్ కూడా తిక్కు కలర్ అండి, లైట్ కలర్ కాదు. చాలా బాగుంది. ఓకేనా? మిస్ అవ్వద్దండి. ఓన్లీ లెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. ఫ్రెష్ అండి, డ్యామేజీ కాదు. ఓకే, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఇదే శారీ సెవెన్ సెవెంటీన్ హండ్రెడ్ వేస్తున్నారండి. నేను ఆన్లైన్లోనే చూసాను, పదిహేడు వందల తొంభై తొమ్మిది అలా పెట్టున్నారండి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి. మంచి రాణి కలర్ అండి శారీ ఉందండి. కేక అంతే, ఇంక మాటలేవు, కేకే. భలే ఉంది కలరు, ఏనుగు కలరు. రాణి కలర్ వచ్చేసరికి శారీ బ్లాక్ కాదు అది ఏనుగు. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? పళ్ళు. సో శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే కేక్ ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. మీరు పెట్టడానికైనా కూడా మ్, చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా బాగుంది. Thank you అండి.